హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తమః సర్గః.
రాణి కైకేయికి ఒక దాసి ఉండేది. ఆ దాసి కైకేయితో పాటు వారి పుట్టినింటి నుంచి వచ్చినది. ఎప్పుడూ కైకేయితోనే ఉండేది. ఆ దాసి జన్మము ఎక్కడైనది, ఏ దేశములో ఉన్నది, తన తల్లి తండ్రి ఎవరో ఎవ్వరికీ తెలియదు. అభిషేకము జరగవలసిన ఒక దినము ముందు ఆ దాసి స్వేచ్ఛతో కాంతిమంతమైన కేకేయి చంద్రమ సమానమైన మహలు మేడ మీద వెళ్ళినది. ఆ దాసి పేరు మంథర. అలా ఆ మహలు మేడ నుంచి అయోధ్య వీధులలో కళ్ళాపి చల్లడము మరియు పురి అంతయు వికసితమైన పద్మ దళాలతో నిండియున్నది అని చూసినది. అన్ని వేపులా బహుమూల్యమైన పతాకములు ధ్వజములుతో నిండిన శోభామానముగా ఉన్న అయోధ్యాపురిని చూసినది. రాజమార్గములలో చందన మిశ్రితమైన జలము చల్లుతున్నారు. మరియు అయోధ్యాపురి జనము అంతా వాళ్ళ తల మీద చందనము పూసుకుని అభ్యంగ స్నానములు చేస్తున్నారు. శ్రీరాముని దగ్గర తీసుకున్న మాల్యములు మోదకములు చేతిలో పట్టుకుని శ్రేష్టమైన బ్రాహ్మణులు హర్షనాదము చేస్తున్నారు. సున్నము మరియు చందనము లిప్తమైన దేవమందిరములు తెల్లగా మరియు సుందరముగా కనిపిస్తున్నాయి. అయోధ్యపురిలో ఎటు చూసినా మనోహరమైన ధ్వనులు, వివిధ వాద్యములు వినిపిస్తున్నాయి. మనుష్యులు అందరూ హర్షముతో నగరముని నింపినారు.
నాలుగు వేపుల వేదపఠనము ధ్వని వినిపిస్తున్నది. శ్రేష్టమైన ఏనుగులు మరియు అశ్వములు హర్షముతో కనిపిస్తున్నాయి. వాటితో అక్కడ ఉన్న గోవులు కూడా ధ్వని చేస్తున్నాయి. అయోధ్య నగరవాసులు హర్షముతో రోమాంచయుక్తముగా ఆనందమగ్నములలో నగరము అంతయు నిండి ఉన్నారు. పెద్ద పెద్ద ధ్వజములు ఎగరవేశారు. అయోధ్యాపురి శోభ చూసి మంథరకు ఆశ్చర్యము కలిగినది. ప్రక్కన ఉన్న రాముని మహలులో అక్కడ నుంచున్న దాసీని చూసి తన శరీరము మీద మంచి పట్టువస్త్రములుతో శోభామానముగా ఉన్నది. తనను చూసి మంథర ఈ విధముగా అడిగినది. ఈరోజు శ్రీరామమాత తన అభీష్ట మనోరథము సాధన తత్పరముతో అత్యంత హర్షముగా ఉన్నది. అందుకని అందరికీ ధనము ఇచ్చినదా? ఈరోజు అయోధ్యాపురి మనుషులు అందరూ అంత ప్రసన్నముగా ఎందుకు ఉన్నారు? దీనికి కారణము నాకు చెప్పు. ఈరోజు మహారాజు దశరథుడు అత్యంత ప్రసన్నుడై ఏ కార్యము చేస్తున్నారో నాకు చెప్పు. ఆ మాటలు మంథర దగ్గర విన్న శ్రీరాముని మహలు మీద నుంచున్న ఆమె చాలా ప్రసన్నముగా ఆనందముతో ఈ విధముగా చెప్పినది. హే కుబ్జ, రామునికి అత్యంత సంపత్తి ప్రాప్తము అవుతున్నది.